Adilabad జిల్లా జైనద్ మండలం తర్నం వాగు ఉధృతికి రెండు లారీలు కొట్టుకుపోయాయి. అప్రోచ్ రోడ్డు తెగిపోవడంతో మహారాష్ట్ర వైపు తిరిగి వెళ్తున్న క్రమంలో వరదలో చిక్కుకున్నాయి రెండు సిమెంట్ లారీలు. దాదాపు ఆరు గంటల పాటు లారీలను బయటికి తీసే ప్రయత్నం చేసి లారీ డ్రైవర్లు విఫలమయ్యారు. వరద ఉధృతికి రెండు లారీలు కొట్టుకుపోయాయి. ఆదిలాబాద్ పట్టణంలోని కోజా కాలనీలో వరద ఉధృతికి కారు కొట్టుకుపోయింది.
మాట్లాడచ్చు అట్లా. నలుగురు కాదు, ఐదు ఆరుగురు మాట్లాడచ్చు.
Adilabad జిల్లా జైనద్ మండలం తర్నం వాగు ఉధృతికి రెండు లారీలు కొట్టుకుపోయాయి. ఆదిలాబాద్ లో వరదల ఉధృతి ఎలా ఉందో చెప్పడానికి ఈ ఒక్క దృశ్యమే ఉదాహరణగా చెప్పచ్చు. రెండు లారీలు ఇలా వరదలో చిక్కుకుపోయాయి. అప్రోచ్ రోడ్ తెగిపోవడంతో తిరిగి మహారాష్ట్ర వైపు వెళ్తున్నాయి ఆ రెండు లారీలు. ఆ రెండు లారీల్లో సిమెంట్ బస్తాలున్నాయి. అయితే లారీలు వెళ్లే క్రమంలో దాదాపు ఆరు గంటల పాటు ఆ వాగు దాటేందుకు ప్రయత్నించిన ఆ లారీల్ని బయటికి తీసుకువెళ్లేందుకు డ్రైవర్లు ప్రయత్నించినా విఫలమయ్యారు. దీంతో వరద ఉధృతికి ఆ రెండు లారీలు ఇలా వాగులో కొట్టుకుపోయాయి. ఇక ఆదిలాబాద్ పట్టణంలోని కోజా కాలనీలో మరోవైపు వరద ఉధృతికి ఒక కారు ఎలా కొట్టుకుపోతుందో ఆ రైట్ సైడ్ బాక్స్ లో మనం చూడొచ్చు. ఆ కారు వరద ఉధృతికి కొట్టుకుపోతూ ఉన్న దృశ్యం ఆదిలాబాద్ లో కనిపించింది. సో ఆదిలాబాద్ లో వరద ఉధృతి, వాగులు వంకలు ఎలా ప్రవహిస్తున్నాయో చెప్పడానికి ఇవే ఉదాహరణలు.
ఇప్పుడు ఇంకోటి వెళ్ళింది.